ఆ డీలర్ కూడా రాసేయమన్నా కేసు కంపెనీ కంపెనీ ఉందా? ఆయన ఆరు మండలాలకి డీడీ గారికి తెలపని బాగా తెలిసిందండి. డీడీ గారు ఒక ఒక నేను ఒక లేబుల్ తీసుకుంటున్నా, తీసుకోండి. నేను ఒక లేబుల్ తీసుకుంటున్నా.
నిజాలు చెప్తే ఏడుస్తారు, కళ్ళంట వస్తాయి.
నా డీలర్ కూడా పట్టుకోవాలి నాతో పాటు. ఇదిగో డీలర్ని కూడా పట్టుకోవాలి. ఒక లేబుల్ తీసుకున్నా, ఇదిగో ఒక లేబుల్ తీసుకున్నా.
ఇవన్నీ డీలర్ ఇవన్నీ కదిలి రావాలి ఇప్పుడు.
నా డీలర్ కూడా తెలవాలని ఒక లంబాబా
దిగి ఆగితే డొంకలో పడ్డట్టు పడాలి ఇప్పుడు.
సంక్రాంతిలో పట్టుకున్నప్పుడు విఆర్ఓని డీలర్ని
తీసి కూడా ఇదిగో తీయండి. ఇదిగో
ఇప్పుడు అతను ఏమంటున్నాడు?
ఏంటి అందరి మీద ఎందుకు
డీలర్
ఈ బేరాగా నేను తీసుకున్నా ఆయన సమక్షంలో.
రిపోర్ట్? మరి అమ్మిలోడి మీద కంప్లైంట్ ఎందుకు అమ్మాడు మీరు అడగాలి కదా.
బాగా నువ్వు కూడా తీయి వచ్చావు, ఇది కూడా ఉండాలి కదా సాక్ష్యం.
ఎంఆర్ఓ గారు రప్పించండి పోనీ, ఆయన నన్ను అడుగుతాం.
చేనోడికే పడిపోతా ఏదైనా సరే.
డీలర్ మీద కూడా కంప్లైంట్ రాయాలి. ఆ బియ్యం ఎందుకు అమ్మాడు డీలర్ అడగాలి, అడగాల్సిన బాధ్యత అనుకుంది.
ఎవరింట్లో జరిగి ఇల్లా? ఇప్పుడు వెళ్తా దోవలో ఎవడన్నా మర్డర్ చేస్తా ఆ చేనోడి మీద పెడతారా? కాదండి, ఇప్పుడు ఆ చేలో మర్డర్ చేస్తారు ఎవడన్నా వెళ్తా వెళ్తా బారేస్తా చేనోడి మీద పెడతావా?
ఆ డీలర్ ఎందుకు అమ్మాడు అని ఎందుకు అడగండి వీళ్ళు.
మీడియా వాళ్ళు అందరూ తీసుకోండి, నేను ఒక లేబుల్ తీసుకుంటున్నా. నాకు నాకు కూడా సాక్ష్యం.
కాదండి, పొలాన్న మీ ఇంట్లో దొరికితే మీ మీ మీద పెట్టినప్పుడు పెడతాయి పొలాన్ని.
మీడియా వాళ్ళు అందరూ ఒక లేబుల్ లేబుల్
ఇది
పొలాలు
ఈందేనండి, ఆయన ఆయన దాంట్లో దొరికింది. అదే ఏమైతుంది?
ఏమంటే ఏంది కాదండి, రేషన్ బియ్యం ఎందుకు అమ్మారని మీరు అడగాల్సిన బాధ్యత ఉందిగా.
మీకు లేదా బాధ్యత? డీలర్ని పట్టుకునే బాధ్యత?
నువ్వు వాళ్ళ పోలీసు వాళ్ళు చూసుకోండి, మనకు అనవసరం. నాకు కావాలి, ఒకటి కావాలండి.
నువ్వు సరిగ్గా మాట్లాడేటప్పుడు ఆగాకంటే కొత్త పగిలిద్ది మళ్ళీ.
సర్లే ఆగంకులు.
సరిగ్గా మాట్లాడేటప్పుడు ఆయన ఏమంటున్నాడు? వెళ్తా వెళ్తా మర్డర్ చేసేవాడు అన్నప్పుడు నీ చాలా బాధ నువ్వు ముద్దావా?
ఓకేనా?
ఈ బ్యాగ్స్ కూడా
దెబ్బలే ఇంకెందుకు ఎలా చేసావుగా?
గోడెట్టుకుంటా
చేసేవారు దెబ్బలేసి ఇంకే అది వచ్చే చివర ఉందా వేసానా? కాదు కాదు, చివరికి వచ్చేసి.
ఇవి గట్టి తాళాలు, ఇవి చొప్పుడు తాళాలు.
చెప్తారు చెప్తారు, అది చూసుకోవాలి కదండి,
ఇప్పుడు నాతో పాటు డీలర్ని కూడా సస్పెండ్ చేయాలిగా.
చెయ్యాలి మరి.
డీలర్ని కూడా సస్పెండ్ చేయాలిగా. నా మీద కేసు అండి, డీలర్ని కూడా సస్పెండ్ చేయాలి.
చేయకుండా
మీరు అది కూడా మాకు అధికారం ఉండాలి.
అని కూడా ఇదివరకు సల్లా కృష్ణ అట్టగే పాలు చేసి పంపించారు వీళ్ళందరికీ.
రాంబాబు ఏడి? రాంబాబు అది చూసుకుంటా, నువ్వు వచ్చి చూసుకో.
మీరు మీడియా వాళ్ళు ఇక్కడ ఎన్ని కట్టలు ఉన్నాయి, అన్ని కట్టల వరకు రాయండి అండి, మినులు కట్టలు ఉన్నాయి.
అది రాసుకోండి. ఎన్ని కట్టలు ఉన్నాయని మీడియా వాళ్ళు లెక్కేసుకుని బయట పడేస్తారో అది రాసుకోండి.
ఆ, మీరు ఎన్ని మళ్ళీ బియ్యం అని రాయబాకండి.
అదిగో సురేష్,
ఎన్ని కట్టలు ఉన్నాయి, ఎన్ని కట్టలు రాసుకోండి.
ఆ.
పట్టుకలు ఉంటాయి ఇంకా సాక్షి.
ఫోటో కాదు, ఒక సింబల్ కావాలి మాకు.
ఫోటో తీసుకోండి.
కాదు కాదు, సింబల్ కావాలి మాకు.
ఆ కట్టది కావాలిగా మళ్ళీ.
ఒక సింబల్, ఒక కట్టలు కావాలి. కనమైన మీరు ఎత్తుకెళ్ళిపోండి. అర్థమైందా? ఏ డీలర్ అయినా తెలిసిపోతుంది మాకు. మాత్రం సమాచారం మాత్రం.
అందుతుందండి.
లేదండి, ఆ స్టిక్కరింగ్ అంతా కూడా డిఎం సివిల్ సప్లై ఆఫీస్ వాళ్ళు వేస్తారు. డిఎం సివిల్ సప్లై నుంచి మనకి మిల్లు నుంచి పలానా మిల్లు అని చెప్పి చెప్తూ ఆ స్టిక్కర్ వేసి పంపిస్తారు. అదంతా ఆ విషయం అంతా కూడా డిఎం సివిల్ సప్లై ఆఫీస్ పంపిస్తుంది. మాకు రైస్ వచ్చిన తర్వాత ఎక్కడ ఉన్నా కూడా ఆ రైస్ ని, అది పీడిఎస్ రైస్ అయితే దాని మీద మేము section E C act nineteen fifty five ప్రకారం మేము వారిపై చర్యలు తీసుకుంటాం అనేది మీకు జరుగుతుంది.
దీని మీద లేబుల్
మాకు ఇవాళ ఉదయం నాగాయలంక మండలం తలగడ దీవి నుంచి గణపేశ్వర వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ యువతల సమీపంలో రేకుల షెడ్ లో ప్రభుత్వ బియ్యం పీడిఎస్ రైస్ నిల్వ ఉంచినట్టుగా మాకు సమాచారం వచ్చింది.
వంద సార్ ఉండాలి దీంట్లో.
దీని నిమిత్తం మేము
పట్టుకున్నప్పుడల్లా రాకుండా మరి విలేకరులు వీళ్ళు అంటారు,
మా రెవెన్యూ సిబ్బంది, నేను సివిల్ సప్లై డ్యూటీ అండి, మరియు పోలీసు వారు మేము వచ్చి ఆ షెడ్ ఎవరిది అనేది మేము తీసుకొచ్చి ఆ పలానా వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు రాగా వాళ్ళ తాళము ఇది మాది కాదని చెప్పి అన్నారు.
రావాలి కదా అన్నిటికీ.
అయినా కూడా మేము తనిఖీ చేస్తాకు వచ్చామని చెప్తే వాళ్ళు తాళం పగలగొట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తే ఆ విషయం మీద మేము పంచనామా జరిపించి ఆ తాళం షెడ్ తాళం పగలగొట్టడం జరిగింది. లోపల చూస్తే ఒక ఇరవై కట్టలు పీడిఎస్ రైస్ లోపల ఉంది, మినుములు ఉన్నాయండి. దాని గురించి వివరణ అడగగా నాకు పొలం ఉంది, మగతా చేస్తానని చెప్పినారు. ఆ మినుముల గురించి కూడా వాళ్ళ సొంత మినుములు అని చెప్పి ఉన్నారు. అది కాకుండా మా పీడిఎస్ రైస్ సంబంధించిన రైస్ని మేము మా డీలర్ దగ్గరికి కస్టడీగా పెడుతున్నాము ఇవాళ. నెక్స్ట్ ఆ రైస్ వాళ్ళ షెడ్లో ఉంది కాబట్టి వాళ్ళ రైసే మేము భావిస్తూ మేము సిక్స్ కేసు నమోదు చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.